హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగుంటారు, అందరూ బాగుండాలి. సో ఇక్కడ మనం ఈరోజు గమనిస్తున్నట్టయితే బాగేపల్లి దగ్గర గుడిబండ అనే ఒక ఊరి గురించి తెలుసుకుందాం. ఇక్కడ కనపడుతూ ఉన్నటువంటి గుడి పైన బండ ఉంది, అందువలన ఇక్కడ గుడిబండ అని మనము పిలుస్తూ ఉన్నాం. చూడండి, ఇక్కడ కనపడుతుంది కదా, గుడి కింద ఉంది, గుడి పైన బండ ఉంది. అక్కడ లక్ష్మీ నరసింహస్వామి వెలసడం అనేటువంటి జరిగింది. సో ఇక్కడ చూడడానికి కూడా చాలా ఆహ్లాదంగా, అక్కడ దూరం కనపడుతుంది కదా కొండ, ఆ కొండ మీద కూడా ఒక టెంపుల్ అనేటువంటిది ఉంది. చాలా బాగుంటుంది. ఇక్కడ బాగేపల్లి దగ్గర గుడిబండ అనేటువంటిది ఊరు మనకి ఎదురుగా కనపడుతుంది కదండి, అదే గుడి పైన బండ ఉంది కాబట్టి దీన్ని గుడిబండ అనేటువంటిది నామకరణం చేయడం. ఇక్కడ ఆ ఊరి దగ్గరే చెరువు ఉంది. ఈ చెరువు దగ్గర కూడా చాలా ఆహ్లాదంగా ఉంటుంది. చాలామంది అక్కడ చేపలు పడుతూ బాగా ఆడుకోవడానికి కూడా అవకాశం అనేటువంటిది ఉంది. ఇక్కడ చుట్టూ మనం గమనిస్తూ ఉంటే ఆ సీనరీ అనేటువంటిది ఈ విధంగా కనపడుతూ ఉంటుంది. చాలా బాగుంది. సో మనం ఒక రోజు వచ్చారంటే ఇక్కడ గుడిబండతో పాటు ఇంకా కొన్ని చుట్టుపక్కల చూడ్డానికి ఉన్నాయి. అక్కడ బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఎవరైనా కొద్దిగా ఒకరోజు ఇలా వెళ్ళాలి అనుకుంటే ఇక్కడ చూడు, ఆడ బాగా కొండ మాదిరి కనపడుతుందండి. ఆ కొండ దగ్గర పైనే అక్కడ కూడా ఉంది. ఆ కొండ కూడా మనం ఎక్కడానికి అవకాశం అనేటువంటిది ఉంది. చూడండి, అక్కడ ఆ కొండ దగ్గర బాగా గమనిస్తున్నట్టయితే ఒక టెంపుల్ ఉంది. ఆ కొండ ఎక్కడానికి కూడా మనకి అవకాశం అనేటువంటిది ఉంది. ఆ కూడా ఎక్కి ఈ లొకేషన్ అంతా మనం చూడవచ్చు. చాలా బాగుంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రావచ్చు. నెక్స్ట్ తర్వాత ఆ గుడిబండ దగ్గరే ఇక్కడ శనిమహాత్ముని గుడి అనేటువంటిది ఉంది. ఆ శనిమహాత్ముని గుడి దగ్గర ఈ విధంగా ఆధ్యాత్మికంగా వెళ్ళడం అనేది జరిగింది. చూడండి, మనకు చూస్తే ఒకే వరుసలో ఈ విధంగా బాగా అందంగా ఎవరు బాగా తయారు చేయడం అనేటువంటి జరిగింది. చూడండి, ఇది కూడా అంతే, చుట్టూ అడవిలో ఉన్నట్టు ఉంది. ఇక్కడ రోడ్డు దగ్గర నుంచి దాదాపు ఒక 2 కిలోమీటర్లు కార్లో అయినా వెళ్ళొచ్చు, టూ వీలర్స్ అయితే ఇంకా ఈజీగా వెళ్ళొచ్చు. చాలా బాగుంది. ఇక్కడ చుట్టుపక్కల వర్షం వచ్చిందంటే ఇక్కడ అక్కడ కనపడుతుంటే బాగా నీళ్లు పారుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా పారుతూ ఉన్నాయి, కానీ కొద్దిగా తక్కువలో పారుదల జరుగుతూ ఉంది. అదో ఇది మనకు శని మహాత్ముని గుడి అనేటువంటిది. ఇక్కడ గుడి దగ్గర ఈ విధంగా లొకేషన్ అనేటువంటిది ఉంది. బాగుంది, చాలా బాగుంది, చూడొచ్చు ఒకరొకసారి. ఎవరైనా చూడాలనుకున్నా కూడా ఒకరోజు వచ్చి ఇక్కడ.